అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు వెళ్ళారు. నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించారు. అలాగే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉంటే ఆయన కూడా పరామర్శించారు. సో ఆయన ఎందుకు వెళ్ళారు, కారణం ఏంటనేది అందరికీ తెలుసు. అయితే దీనిలో ఉన్నదన్నట్టు మాట్లాడుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళడం వరకు ఓకే, ఎందుకంటే మాజీ మంత్రిగా పనిచేశారు, ప్లస్ కేసులు పెట్టుకొని లోపల ఆయన తప్పు చేశారో లేదు తర్వాత విషయం, కానీ తన పార్టీ నాయకుడు జైల్లో ఉన్నారు కాబట్టి వెళ్ళారు. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు ఈవెన్ వైసీపీలో ఉన్న మహిళలు కూడా హర్షించరు, కాబట్టి అక్కడికి వెళ్ళడం అనవసరం. సరే, అది పక్కన పెడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆనిముత్యాలు మాట్లాడారు, కొన్ని వేదాంతాలు మాట్లాడారు. అక్కడతో పాటు ఈ మధ్య తరచూ మాట్లాడుతున్నారు. అదేంటంటే చంద్రబాబు గారు ఏదైతే విత్తుతారో రేపు పొద్దున్న అదే చెట్టు అవుతుంది అంటున్నారు, అదే మొలకెత్తుతుంది అంటున్నారు. అంటే మీరు ఇప్పుడు కక్ష సాధింపులు చేస్తే రేపు పొద్దున్న మేము అలాగే కక్ష సాధింపులు చేస్తాము, మీరు ఇప్పుడు మా వాళ్ళ మీద అక్రమ కేసులు పెడితే రేపు పొద్దున్న మేము మీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెడతాము అంటున్నారు. చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది అదే. ఈరోజు నెల్లూరులో చెప్పింది అదే, నిన్నగాక మొన్న పీఆర్సీ మీటింగ్ జరిగినప్పుడు చెప్పింది అదే. అయితే మనం ఒక్క వ్యాలిడ్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నది చంద్రబాబు గారు ఇప్పుడు విత్తింది కాదు, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నాటిన విత్తనమే ఇప్పుడు చెట్టు అయిందనమాట. ఈ ఒక్క డైలాగ్లో, ఈ డైలాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు కొడుతున్న డైలాగ్లో ఆ ఒక్క లాజిక్, ఆ ఒక్క విషయాన్ని ఆయన వదిలేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది, ఇప్పుడు చేస్తున్న కక్ష సాధింపులు గతంలో వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విత్తినదే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు విత్తినదే. వల్లభనేని వంశీ గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన అప్పుడు అలా వాగారు కాబట్టే కదా. తప్పులు వెతికారు, అరెస్ట్ చేశారు. అండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికారు అండ్ ఆధారాలు దొరికాయి కాబట్టే. నిజంగా కక్ష సాధింపులో భాగంగా అరెస్ట్ చేస్తున్నారంటే ఈ లిక్కర్ స్కామ్ ఊరికే కక్ష సాధింపు. ఇక్కడ ఏమన్నారు ఆయన, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు గారు అండ్ పెద్దిరెడ్డి గారు ఇద్దరికి కాలేజీ నాటి గొడవలు ఉన్నాయంట. ఆ కక్షతో మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారంట. ఆ కక్షతో మిథున్ రెడ్డిని జైల్లో ఎందుకు, పెద్దిరెడ్డిని పెట్టొచ్చుగా, పెద్దిరెడ్డిని పెట్టేయచ్చు కదా. లేదు మిథున్ రెడ్డిని ఎందుకు పెట్టాలి? ఏ కొడాలి నానినో, వల్లభనేని వంశీనో, రోజానో, గుడివాడ అమర్నాథ్నో, అంబటి రాంబాబు గారినో ఎవరినో ఒకరిని పెట్టేయచ్చుగా. మిథున్ రెడ్డి గారినే ఎందుకు పెట్టాలి? నిజంగా కక్ష సాధింపే అనుకుంటే. అంటే లిక్కర్ స్కామ్లో ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చాయో, ఎవరి పాత్ర ఉందో వాళ్ళని మాత్రమే పిలుస్తున్నారు తప్ప వేరే వాళ్ళ జోలికి వెళ్ళడం లేదు అనడానికి ఇదే నిదర్శనం. సరే, ఇంకా ఆయన ఏమంటారు, నందిగం సురేష్ని జైల్లో పెట్టారు. నందిగం సురేష్ని ఊరికూరికే పెడతారా? నందిగం సురేష్ ఏం చేశారో మొత్తం అందరూ చూశారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఎంతగా పెట్టరేగిపోయారు అనేది.
అలాగే టీడీపీ కార్యకర్త సాక్ష్యం చెప్తే కాకానీపై కేసు పెడతారా? మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఫోర్జరీ కేసులో చొవ్వ చంద్రబాబు కోసం కాకానీపై కేసు పెడతారా? టీడీపీ నేతల దాడుల్లో గాయపడిన బాధితులను పరామర్శించినా కేసులు పెడతారా? పోలీసుల పక్షపాత ధోరణిని ఎత్తి చూపించినా కేసులు పెడతారా? ఇంతకన్నా అన్యాయమైన పరిస్థితులు ఉంటాయా అని జగన్ ప్రశ్నించారు. ఇవన్నీ కూడా ఆనిముత్యాలే, ఇవన్నీ కూడా ప్యూర్లీ వేదాంతాలే. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏం చేశారో ఇప్పుడు అదే జరుగుతోంది. సో ఒక్కసారి ఆయన పరిపాలన ఆయన గుర్తు చేసుకుంటే బాగున్నాం. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డిపై పద్నాలుగు కేసులు పెట్టారు. కావలిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడి చేశారు. దానిని ప్రశ్నించినందుకే తప్పుడు సాక్ష్యాలు సృష్టించి కాకానిపై కేసులు పెట్టారు. మరి అప్పుడు కొల్లు రవీంద్ర గారి మీద పెట్టిన కేసులు అండ్ అచ్చెన్నాయుడు గారి మీద పెట్టిన కేసులు, అయ్యన్న పాత్రుడు గారి మీద పెట్టిన కేసులు, చింతమనేని ప్రభాకర్ మీద పెట్టిన కేసులు, అట్లా అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పెట్టారే మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రుల మీద, అవి అక్రమ కేసులు కాదా? అచ్చెన్నాయుడు గారి మీద ఎటువంటి ఆధారాలు లేకపోయినా తీసుకెళ్లి జైల్లో పెట్టారే ఆపరేషన్ చేసుకున్న వెంటనే, అది అక్రమ కేసు కాదా? సో అంటే నేను ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన వేదాంతం గతంలో ఆయన నాటిన విత్తే ఇప్పుడు చెట్టు అయింది. సో మన రాష్ట్రంలో రాజకీయం వరస్ట్గా తయారైంది. ఆ చెట్టు ఇంకా పెరుగుతూనే ఉంటుంది. రేపు పొద్దున వైసీపీ అధికారంలోకి వస్తే అదే తరహా పరిపాలన అందిస్తామని ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు. ఆరుసార్లు ఎమ్మెల్యే అయిన ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడికి ప్రయత్నించారు. ప్రసన్న ఇంటిపైకి ఎనభై మందిని పంపి దాడి చేయించారు. ఆరుసార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తికి తన రాజకీయ ప్రత్యర్థి మహిళా ఎమ్మెల్యే పట్ల ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియకపోవడం దురదృష్టకరం. సూపర్ సిక్స్ అంటూ ప్రజలను మోసం చేశారు. నాడు నేడు ఆగిపోయింది, ఇంగ్లీష్ మీడియం ఆగిపోయింది, అన్ని పథకాలు ఆపేశారు, వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారు. తన పాలన చూసి చంద్రబాబే భయపడుతున్నారు. ప్రజలకు సమాధానం చెప్పుకోలేక రెడ్ బుక్ రాజ్యాంగం ప్రశ్నించేవారి గొంతులు నొక్కేస్తున్నారు. ప్రశ్నించేవారి గొంతులు నొక్కేస్తున్నారు అని అయితే నేనైతే అనుకోవట్లే. వైసీపీలో ఎవరైనా మరీ అడ్డగోలుగా అడ్డగోలుగా అబద్ధాలు చెప్తూ అబద్ధపు ప్రచారం చేస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చి గొంతు నొక్కిస్తున్నారేమో కానీ ప్రశ్నించే అందరు గొంతులు నొక్కట్ల. అలా నొక్కితే నా గొంతు నొక్కేయాలిగా. నిజంగా కూటమి ప్రభుత్వం ప్రశ్నించేవారు గొంతు నొక్కేస్తుంది అనుకుంటే నా గొంతు ఫస్ట్ నొక్కేయాలి. ఎందుకంటే నేను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా అంతర్గతంగా జరుగుతున్న అనేక వ్యవహారాలు, ఎమ్మెల్యేల అవినీతి మొదలుకొని, భూ కేటాయింపులు మొదలుకొని, మంత్రుల తప్పులు మొదలుకొని, ప్రభుత్వంలో జరుగుతున్న అనేక తప్పులు లోపాలు ఎత్తి చూపుతూనే ఉన్నా, ప్రశ్నిస్తూనే ఉన్నా కదా. కాబట్టి కొంత స్వేచ్ఛ ఉంది. తటస్థంగా ఉండే వాళ్ళకి ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు అండ్ స్వేచ్ఛ ఉంది. లెక్కలేనంతమంది డిఐజీలు డిఎస్పీలు ఉన్నారు. వీళ్ళంతా నా సెక్యూరిటీ కోసం కాకుండా అభిమానులను ఆపడం కోసం ఉన్నారు.
అని. రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇవాళ ఎమర్జెన్సీ పరిస్థితులు తలపిస్తున్నాయి. మా పార్టీ వాళ్ళని పరామర్శించడానికి వస్తే తప్పేంటి? పర్యటన నేపథ్యంలో ఆంక్షలు విధించడం విడ్డూరంగా ఉంది. గురువారం నెల్లూరు పర్యటనలో భాగంగా అక్రమ కేసుల్లో ఉన్న అని చెప్పి పరామర్శించారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా సరే అసలు ఎక్కడా కూడా సబ్జెక్ట్ ఉండట్లేదు, పాయింట్ ఉండట్లేదు. ఆయన చేసిన తప్పులు ఆయన గుర్తు చేస్తున్నారు అంతే. బహుశా అంటే నేను ఈ ఆయన పర్యటనలో నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్పాను, ఎంతసేపు పార్టీ నాయకులను వాదార్చడానికో, జైల్లో ఉన్న వాళ్ళని వాదార్చడానికో వాళ్ళని కాకుండా ప్రజా సమస్యల మీద పర్యటనలు చేస్తే, ప్రజలకు వివిధ వర్గాలకు ఉన్న సమస్యల మీద ఆయన పర్యటన చేస్తే, ఒక్కో జిల్లాలో ఒక్కో కార్యక్రమం పెట్టుకుంటే రైతుల కోసమో, యువత కోసమో, మహిళల కోసమో, రకరకాల వర్గాల కోసమో వాళ్ళు పడుతున్న సమస్యల మీద ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే బెటర్. అంతే తప్ప ఈ పరామర్శలు, జైలు భరోసా యాత్రలు అవి ఇవి అనవసరం. దానివలన పార్టీకి వనగూరే ప్రయోజనం ఏమీ ఉండదు. పైగా అక్కడికి వెళ్ళి నీతి కబుర్లు, నీతి వాక్యాలు, పనికిమాలిన వేదాంతాలు, గతంలో వీళ్ళు చేసిన తప్పులే ఇప్పుడు కూటమి ప్రభుత్వం సగం చేస్తుంది. అంటే పచ్చిగా చెప్పుకోవాలంటే గతంలో వైసీపీ వాళ్ళు చేసిన మరీ పచ్చిగా చేసిన కక్ష సాధింపులను ఈ ప్రభుత్వం కాస్త క్రమంగా చట్టబద్ధంగా చేస్తుంది. కానీ ఏదైనా సరే మన రాష్ట్రంలో రాజకీయాలు అయితే మాత్రం అలాగే మారిపోయినాయి. ఖచ్చితంగా పొల్ రాజకీయ కక్ష సాధింపులు వాళ్ళకే ఉన్నాయి, వీళ్ళకే ఉన్నాయి. రేపు పొద్దున కూడా ఇంకా పెరుగుతాయి అన్నమాట. సో అది చివరి వరకు చూశారు కదా నెల్లూరు జిల్లాలో ఈరోజు జరిగింది ఎలా అనేది. నేను నెక్స్ట్ వీడియో ఒకటి డీటెయిల్డ్గా ఒకసారి చెప్తా, అసలు కార్యకర్తలను, వైసీపీ కార్యకర్తలను ఏ విధంగా బలి చేస్తున్నారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సరే, ఇప్పుడు కంటెంట్కి సంబంధం లేకుండా ఒకసారి మీరు పక్కన యాడ్ చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. అంటే రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉన్నారు యాడ్. కొత్త వాళ్ళు ఎవరైనా యాడ్ చూడండి, ప్రమోషన్ చూడండి. పాత వాళ్ళు అయితే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, no problem. So Laddupallem dot com అని దాదాపుగా ఒక ఇరవై రకాల ఇరవై రకాల లడ్డూలు మిల్లెట్స్తోనూ, డిఫరెంట్ డిఫరెంట్ మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర and different dry dry fruit items and different seeds, ఇలా ఒక ఇరవై రకాల లడ్డూలు. వాటితో పాటు హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా ఇవన్నీ కూడా. అలాగే ప్రోటీన్ పౌడర్స్, మూడు రకాల ప్రోటీన్ పౌడర్స్, ఇవన్నీ కూడా హోమ్ మేడ్ తయారీ అనమాట. ఈ కామర్స్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఈ కామర్స్లో అమ్ముతారు, సేల్ చేస్తారు. మీకు కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. లేదు బల్క్గా కావాలి అనుకుంటే కాస్త డిస్కౌంట్లో ఇస్తారు, తక్కువ రేటుకి ఇస్తారు. Triple nine seven eight three triple nine four నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.